V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ICC champion trophy final match సందర్భంగా ఈరోజు భారత్ న్యూజిలాండ్ మ్యాచ్ మధ్యాహ్నం సమయంలో ఫైనల్ మ్యాచ్ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి సిద్దిపేట క్రికెట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రౌండ్లో ఉన్నటువంటి క్రీడాకారులు ఉన్నారు. ఎందుకంటే ఎవరి యొక్క బలాలు ఎలా ఉన్నాయి మ్యాచ్కు సంబంధించి గతంలో చూసాము, న్యూజిలాండ్ కూడా వరల్డ్ కప్ సాధించింది. అదేవిధంగా యొక్క భారత్ కూడా ప్రతి మ్యాచ్లో గెలుచుకుంటూ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు అని చెప్పి ఉద్దేశం కొద్దీ దానికి సంబంధించి సిద్దిపేట క్రీడాకారులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఎట్లా ఉన్నాయి బలాలు ఇప్పుడు చూస్తున్నట్టు భారత్కు న్యూజిలాండ్ సంబంధించి ఎట్లా ఉన్నాయి అనుకోవచ్చు బలాలు?
ఖచ్చితంగా ఇండియానే గెలుస్తుంది. ఎందుకంటే బ్యాటింగ్ ఆర్డర్ కానీ బౌలింగ్ ఆర్డర్ కానీ సూపర్గా ఉన్నాయి. మిడిల్ ఆర్డర్లో అక్షర్ పటేల్ కూడా బ్రహ్మాండంగా ఆడడం జరుగుతుంది, ఆడుతున్నాడు. అలాగే ఈరోజు రోహిత్ శర్మ బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేసి ఇలా ఇండియాను ఒంటి చేత్తో గెలిపిస్తాడు. అలాగే బౌలింగ్ చూసుకుంటే షమి, మహమ్మద్ షమి చాలా బ్రహ్మాండంగా బౌలింగ్ చేస్తున్నాడు. అలాగే ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా కూడా చాలా బ్రహ్మాండంగా బౌలింగ్ చేస్తున్నాడు. స్పిన్నర్లు అక్షర్ పటేలు మరియు వరుణ్ చక్రవర్తి చాలా అంటే చాలా బ్రహ్మాండంగా బౌలింగ్ చేసి ఇండియాను ఒంటి చేత్తో గెలిపిస్తున్నాడు.
అంటే స్పిన్ ద్వయంలో నలుగురిని తీసుకుంటున్నారు, కానీ ఫాస్ట్ బౌలింగ్లో షమితో పాటు హర్షిత్ రాణా కూడా తీసుకోవాల్సి ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారా మీరు?
బాగుంటుందా బాగలేకపోతుందా కాదు, అక్కడ పిచ్చును బట్టి స్పిన్ పిచ్ అయితే స్పిన్నర్ని తీసుకోవాలి కంపల్సరీ. ఫాస్ట్ బౌలింగ్ అయితే ఫాస్ట్ బౌలింగ్ తీసుకుంటారు, ఎందుకంటే అక్కడ స్పిన్ను బాగా అనుకూలిస్తుంది కాబట్టి స్పిన్నర్నే తీసుకుంటారు నలుగురిని.
ఓకే, అంటే వాళ్ళు బ్యాటింగ్లో కానీ బౌలింగ్ కానీ ఫీల్డింగ్లో కానీ బాగా రాణిస్తారు. ఆ విషయంలో మీకు ఎట్లా అనిపిస్తుంది?
న్యూజిలాండ్ కూడా చాలా మంచి టీము, గట్టి టీమే. మనకు ఫైనల్ ఫైనల్ లాగానే ఉండబోతుంది. కానీ అంతిమ పోరులో మాత్రం విజయం సాధించేది ఇండియానే. ఎందుకంటే రోహిత్ శర్మ ఫస్ట్ విరాట్ కోహ్లీ ఆడడం జరుగుతుంది. కానీ చేజింగ్లో మాత్రం మనకు చాలా ఇప్పుడు చూసినటువంటి రెండు మ్యాచ్లు కూడా చేజింగ్లో చాలా అద్భుతంగా ఆడి మన టీమిండియాని గెలిపించడం జరిగింది. దానికి తోడుగా మిడిల్ ఆర్డర్ హార్దిక్ పాండ్యా, అదేవిధంగా కేఎల్ రాహుల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు. బౌలింగ్ విషయానికి వస్తే దుబాయ్ అనేది స్పిన్ పిచ్లు కాబట్టి మన ఇండియా ముందుగానే ఇక్కడి నుంచి స్పిన్నర్లు మంచి గేరు తీసుకోవడం జరిగింది. నలుగురు స్పిన్నర్లు ఈ రోజు మొత్తం స్పిన్నర్ల హవానే. బ్యాటింగ్కి వస్తే మనకు నా అందాజైతే మనకు చేజింగ్ వస్తేనే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే బ్యాటింగ్లో 3-4 వికెట్లు పోతే శ్రేయస్ అయ్యర్ కూడా ఒక నిలకడగా ఆడి ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి చూసాం రెండు మ్యాచ్ల్లో. అంటే అలా జరగబోతుంది అనుకుంటున్నారా ఈరోజు?
ఇన్ని మ్యాచ్లతో పోల్చుకుంటే మాత్రం ఈ మ్యాచ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క బ్యాటర్కి, బౌలర్కి, ఫీల్డర్కి ప్రతి ఒక్కరికి ఈరోజు ఖచ్చితంగా పని ఉంటుంది.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే గతంలో కూడా మీ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, మీరు ప్రతిసారి కూడా ఇద్దరు ప్లేయర్లు తయారు చేసిన పరిస్థితి ఉంది. ఎట్లా అనిపిస్తుంది ఈరోజు మ్యాచ్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఈరోజు మ్యాచ్ ఇండియా డెఫినెట్లీగా విన్ అవ్వడం అనేది అది జరగవలసిన విషయమే. కాకపోతే శుభ్మన్ గిల్ రోహిత్ శర్మ ఇద్దరు పార్ట్నర్షిప్ 20 overs are 25 overs వరకు ఆడిర్రు అనుకోండి, తిరుగులేని విజయము ఇండియాదే. దానికైతే ఎలాంటి మార్పు లేదు. క్యాప్టెన్ ఇన్నింగ్ ఆడవలసిన అవసరం ఉంది ఈ మ్యాచ్లో రోహిత్ శర్మకు. గత మ్యాచ్లకు మనం కంపేర్ చేసుకుంటే మన ఇండియన్ రచిన్ రవీంద్ర ఇప్పుడు న్యూజిలాండ్కి ఆడడం జరుగుతుంది. తను 2 సెంచరీలు కొట్టడం జరిగింది. ఒక మ్యాచ్లో కూర్చున్న తర్వాత అవి వచ్చి 2 సెంచరీలు కొట్టడం జరిగింది. ఇవాళ మాత్రము శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ వాళ్ళు 20 or 25 overs ఆడిర్రు అనుకోండి, మన మ్యాచ్ మనదే అయినా మనదే. స్పిన్నర్స్ మన దగ్గర 4 స్పిన్నర్స్, బ్రహ్మాండమైన స్పిన్ ఉన్నది మన దగ్గర. ఇప్పుడు జడేజా కాడ నుంచి బ్యాటింగ్ ఉంది. ఇప్పుడు హర్షల్ పటేల్ కానీ, ఇప్పుడు ఇంకా కోహ్లీ బి ఫామ్లో రావడం అనేది పాకిస్తాన్తో ఆడడము, మళ్ళీ తర్వాత 84 కొట్టడము. కోహ్లీది అయితే ఫామ్ వెరీ గుడ్ ఫామ్. ఇప్పుడు కావాల్సిన ఫామ్ అయితే నా ఆలోచన ప్రకారం పక్కా రోహిత్ శర్మ ఫామ్ చూపెడితే, రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్ ఆడితే మన కప్ అనేది అది 100కు 100% గ్యారంటీ.
ఓకే, అంటే విజయ్ చెప్పండి, టాసే కీలకం అని చెప్తున్నారు. ఇందులో టాస్ ఎవరు గెలిస్తే వాళ్ళకు మంచి అవకాశాలు అంటారు. అంటే టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటారా, ఫీల్డింగ్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటారా?
అవి స్పిన్ పిచ్లు కాబట్టి టాస్ గెలిస్తే బ్యాటింగే తీసుకుంటాం.
ఓకే
బ్యాటింగ్ తీసుకోవడం వల్ల మనకు కొద్దిగా స్కోరు కొట్టి ఉంటే తర్వాత మనం దాన్ని డిపెండ్ చేయవచ్చు.
ఓకే, అంటే ఎంత స్కోర్ కొడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
300 అబోవ్ కొడితే మనం ఈజీగా ఉంటుంది మ్యాచ్. ఎందుకంటే వాళ్ళు కూడా అందరు ఫామ్లో ఉన్నారు. విలియమ్సన్ కానీ, బ్రదర్ అన్న చెప్పినట్టు జడేజా, రచన్ జడేజా కానీ, ఇంకా చాలామంది వాళ్ళు కూడా న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు అంతా కూడా ఫామ్లో ఉన్నారు కాబట్టి 300 అబోవ్ కొడితే మనకు మ్యాచ్ చాలా బాగుంటుంది.
ఓకే, ఇది పరిస్థితి. అంటే 300 పైనే ఖచ్చితంగా స్కోర్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. అదేవిధంగా మరో యువ క్రీడాకారులు ఉన్నారు. చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది మ్యాచ్ చూస్తే? ఎవరు ఆడతారనుకుంటున్నారు? బౌలింగ్ బాగుంది అనుకుంటున్నారా, బ్యాటింగ్లో సక్సెస్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారా?
బౌలింగ్లో సక్సెస్ అయితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇండియా గెలవబోతుంది.
అంటే ఎవరు ఆడాలనుకుంటున్నారు ఈ మ్యాచ్లో, ఎవరు ఆడతారు అనుకుంటున్నారు మీరు?
వరుణ్ చక్రవర్తి స్పిన్నర్లు, బ్యాటింగ్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్.
అన్ని రంగాల్లో కూడా ఖచ్చితంగా ఇండియా ఆడడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే బ్యాటింగ్ లైనప్ బాగుంది, ఇటు బౌలింగ్ లైనప్ బాగుంది, ఫీల్డింగ్లో కూడా చాలా చక్కగా ప్రతిభను కనపరుస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో భారత్ విజయకేతనం ఎగరవేస్తుందని చెప్పి సిద్దిపేట క్రీడాకారులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.